హాయ్ అండి, welcome back to my channel. నేను మీ రాణి చక్రవర్తి. ఆమ్లెట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరి ఫేవరెట్ డిష్ ఏదైనా ఉంది అంటే అది ఆమ్లెటే. అదే ఆమ్లెట్ని ఇంకా రుచిగా ఫ్లఫీగా చేయాలనుకుంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. ఇలా చేశారంటే మాత్రం మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తినాలనిపిస్తుంది. అంతేకాదండి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకుని మీల్ ప్లేస్లో రీప్లేస్ చేసుకుని తింటే మాత్రం పొట్ట ఫుల్గా ఉండి ఆకలి తెలియదు. ఈ ఆమ్లెట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులో ఒక ఉల్లిపాయ తరుగు, ఒక పచ్చిమిర్చి తరుగు, కొద్దిగా పుదీనా తరుగు, కొద్దిగా కరివేపాకు తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు, ఆమ్లెట్ మంచి కలర్ కోసం కొద్దిగా పసుపు, అర టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, టేస్ట్కు తగినంత సాల్ట్, కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకోవాలి. ఆమ్లెట్లో శనగపిండి వేసుకోవడం వల్ల ఆమ్లెట్ చాలా రుచిగా ఫ్లఫీగా ఉంటుంది. అంతేకాదు, శనగపిండి వేసి చేసిన ఆమ్లెట్ తినడం వల్ల కడుపు ఫుల్గా ఉండే అనుభూతి కూడా ఉంటుంది. ఇప్పుడు స్పూన్తో కాకుండా చేత్తో బాగా స్మాష్ చేస్తూ కలుపుకోవాలి. ఆమ్లెట్ మరింత రుచి కోసం ఇది ఒక చిన్న టిప్ అండి. ఆనియన్స్ పచ్చిమిర్చిని బాగా పిసుక్కుంటూ కలుపుకోవడం వల్ల ఆమ్లెట్ రుచి మరింత పెరుగుతుంది. ఇలా రెండు నిమిషాలు కంటిన్యూగా పిసుక్కుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మూడు గుడ్లను పగలగొట్టి తీసుకోవాలి. ఒక స్పూన్ తీసుకుని బాగా కలుపుకుంటూ బీట్ చేసుకోవాలి. ఫైనల్గా ఆమ్లెట్ ఇంకా కాస్త ఫ్లఫీగా రావడం కోసం ఒక విసుకర తీసుకుని వన్ డైరెక్షన్లో ఫాస్ట్గా బీట్ చేసుకుంటూ కలుపుకుని రెండు నిమిషాలు కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆమ్లెట్ మరింత రుచితో పాటు ఆమ్లెట్ చాలాసేపు ఫ్లఫీగా కూడా ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత రెండు నిమిషాలు పక్కన పెట్టుకోండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ టర్న్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని వేడెక్కనివ్వాలి. ప్యాన్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఆమ్లెట్ బ్యాటర్ని తీసుకుని ప్యాన్లో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ పోసుకోవాలి. ఈ ఆమ్లెట్ని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఆమ్లెట్ని మరోవైపు టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసిన తర్వాత మరో మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. చూసారు కదా, ఆమ్లెట్ చాలా ఫ్లఫీగా వచ్చింది. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే ఆమ్లెట్ని పర్ఫెక్ట్గా ఎవరైనా ఈజీగా వేసేస్తారు. ఫైనల్గా స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకుని ఆమ్లెట్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయడమే. ఈ ఆమ్లెట్ బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఆమ్లెట్ లవర్స్కి సాంబారు, పప్పు, రోటి పచ్చళ్ళు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thanks for watching.